పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ రెండో పత్రిక ఒక చక్కని మాట సంఘానికి తెలియచేస్తున్నారు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. సంఘం చాలా ప్రాముఖ్యమైంది. సంఘం నేర్చుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఈనాడు సంఘాలు అభివృద్ధి పరచబడకుండా, సంఘాల్లో ప్రజలు విస్తరింపబడకుండా అనేక విధాలుగా దుష్టుడు ఆటంకపరుస్తున్నాడు. గమనించండి జాగ్రత్తగా. ఇంకొక విషయాన్ని గమనించుదాం. ఈడ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి వెళ్ళినప్పుడు ఆ సంఘంలో అసలు ఏంటి, ఏం జరుగుతుందని ఆలోచిస్తే కొన్ని విషయాలు ఆయన కనిపించాయట. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. ఒక్కసారి చదువుకుందాం. కొరింథీ రెండో పత్రిక చూడండి. కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు రెండో పత్రిక రాస్తూ రెండవ అధ్యాయములోకి వెళ్ళి పదకొండవ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా గమనించాలి. ఆ నేనేమైనను క్షమించియుంటే సాతాను మనలను మోసపరచకుండా ఉండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. అయితే సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. జాగ్రత్త గమనించాలి మాట ప్రియులారా. అయితే సంఘాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే కాదు, అప్పుడప్పుడు దురాత్మ పనిచేస్తూ ఉంటాడు. జాగ్రత్త గమనించండి. అయితే పరిశుద్ధాత్మ క్రియలేమిటి, పరిశుద్ధాత్మని యొక్క ఆలోచనలు ఏమిటి, పరిశుద్ధాత్మని యొక్క కార్యాలేమిటి, అవి ఎలా ఉంటాయి అనేది ఖచ్చితంగా సంఘం గుర్తించాలి. స్తోత్రం. ఇక్కడ పౌలు గుర్తించాడు. ఆయన ఏమంటాడంటే, సాతాను యొక్క తంత్రములను మనము ఎరగని వారము కాము. అంటే మనకు తెలుసు, మనకు తెలుసు. మధ్యలో అప్పుడప్పుడు ప్రియమైన వాళ్ళారా, మనకు తెలిసిన ప్రతి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. స్తోత్రం. చూడండి, ఇక్కడ ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్య భాగంలో ఏముందంటే, సాతాను యొక్క తంత్రములను మనము ఎరగని వారము కాము. మనకు తెలుసు అన్ని. సాతాను ఎలా చేస్తాడో, ఎలాంటి తంత్రాలు ఉన్నాయో, ఎలాంటి ఇబ్బందులు కలిగిస్తాడో, సంఘాన్ని ఎలా బలహీనపరచాలని చూస్తాడో అన్నీ తెలుసు. అయితే ప్రియమైన వాళ్ళారా, నీకు ఒక చిన్న విషయం చెప్పి నేను ముందుకు వెళతాను.
మనుషులు అంటే మనుషులు చేపలు పట్టడానికి ఏం చేస్తారమ్మా? బాబు జాగ్రత్తగా వినాలి. చేపలు పట్టడానికి గాలం తీసుకొని వెళతాం కదా, ఏం చేస్తాం మనం? చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఆ గాలం వేసేటప్పుడు ఖచ్చితంగా చేపకు ఏదో ఒక ఎర అంటే ఏదో ఒక ఆశ చూపించి ఆ గాలం వేస్తేనే చేపలు పడతాయి, అవునా కాదా? ఉట్టి గాలం వేసి చూడండి, చేపలు వస్తాయేమో. వస్తాయా? రావు. అందుకనే మనోళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆలోచన ప్రకారంగా కొంతమంది ఎర్ర పెడతారు, కొంతమంది చేపను పెడతారు, మరి కొంతమంది పిండి పెడతారు. ఇలాగ రకరకాలుగా పెట్టి చేపలు ఏ విధము చేతైనా సరే పట్టడానికి ప్రయత్నం చేస్తారు, అవునా కదా? తర్వాత మనం ఇంకొక వాక్యం చదువుకొని ముందుకు వెళదాం. హబక్కూకు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. అక్కడ ఏముందంటే, వాడు గాలములు వేసి మనుషులందరినీ గుచ్చి లాగి వలలో వేసుకుంటున్నాడు. ఇక్కడ మనుషులు చేపలు పట్టడానికి గాలాలు ఉపయోగిస్తే, పిల్లరా, ఆత్మీయ జీవితంలో సాతాను విశ్వాసులను, మనుషులను, భక్తులను పట్టుకోవడానికి గాలాలు వేస్తున్నాడంట. జాగ్రత్త సుమ. మనం వేసే గాలాలకేమో అనేక రకాలమైనటువంటి పిండి పదార్థాలు అవి ఇవి పెట్టేస్తాం. సాతాను వేసే గాలానికి ఏం వేస్తాడో తెలుసా? ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి జాగ్రత్తగా. వాడు ఏం వేస్తాడు అని మనం కొద్దిగా ఆలోచించి చూస్తే అతడు ఏం చేస్తాడు అంటే, ప్రియమైన వాళ్ళారా, భక్తులను, విశ్వాసులను, మనుషులను, ఈ లోకములో ఉన్న వారు ఎవరైనా సరే గాలం వేసి గుచ్చి లాగి ఏం చేస్తాడండి? వాడు బుట్ట ఉంటుందంట, బుట్టలో పడేసుకొని సంతోషంగా గంతులు వేస్తాడు. ఒక చేప నీకు నీళ్ళల్లో గాలానికి దొరికితే నీకు ఎంత సంతోషమో, ఒక మనుష్యుడు, ఒక విశ్వాసి, ఒక భక్తుడు ఎవరైనా సరే సైతాను గాలానికి దొరికితే అంత సంతోషం అంట. జాగ్రత్త ప్రియమైన వర్లారా, ఈ రాత్రి గమనించుకుందాం. ఎవరైనా ఏ గాలానికైనా చిక్కారేమో, ఏ గాలానికైనా చిక్కుండొచ్చేమో, జాగ్రత్తగా ఈ రాత్రి మనం పరిశీలన చేసుకుందాం. నెంబర్ వన్, ఒకటి, అతడు వేసేటువంటి గాలాలు ఏమిటో తెలుసా ప్రియమైన వాళ్ళారా? మొట్టమొదటిగా మనం ఆలోచించి చూస్తే పరిశుద్ధ గ్రంథములో నీ జీవితంలో ఒకప్పుడు నువ్వు విడిచిపెట్టినవి మళ్ళీ నీ ముందుకు తీసుకొచ్చి పెడతాడు. జాగ్రత్తగా గమనించాలి. నెంబర్ వన్, ఒకటి, ఏ గాలం వేస్తాడో తెలుసా? గతించిపోయిన సంగతులు తెచ్చి నీ ముందే పెడతాడు. ఎలాంటి గాలమో తెలుసా? అది నిన్ను నిరుత్సాహపరచడానికి, నిన్ను భక్తులు ఎదగకుండా చేయడానికి, నువ్వు దేవుని కార్యాల్లో పాల్గొనకుండా ఉండడానికి, దేవుని పని చేయకుండా ఉండడానికి, దేవుని మందిరానికి వెళ్లకుండా ఉండడానికి, దేవుణ్ణి ఆరాధించకుండా ఉండడానికి వాడు వేసే మొదటి గాలం ఏమిటో తెలుసా? నీ పాపములు, నీ పాత జీవితాన్ని తెచ్చి నీ ముందు పెడతాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? అయ్యో, నేను ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థించిన ఫలితం ఏముంది?
నేను దొంగతనం చేశాను, లేకపోతే దోపిడీ చేశాను, లేకపోతే ధనం దోసుకున్నాను, ఇంకొకటి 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 ఏదో చేశాను, ఇన్ని రకాలు ఉన్నాయి. అమ్మో నేను వెళ్ళి ప్రార్థన చేశాను ప్రయోజనం లేదు అని ఊహ నీలో పుట్టిస్తాడు వాడు. జాగ్రత్త. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా ప్రియులారా? దేవుని వాక్యం ఒకసారి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములోకి వెళదాం. చూడండి, మొదటి తంత్రం ఏమిటంటే, నీ విడిచిపెట్టేటువంటి అలవాట్లు, విడిచిపెట్టేటువంటి ఆ జీవితం మళ్ళీ తీసుకుని వచ్చి నీ ముందు పెడతాడు. కానీ ప్రభు ఏమంటున్నాడో చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఒకసారి ఈ వాక్యం చూద్దాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? నేను నేనే నా చిత్తానుసారముగా, అంటే నా ఇష్టానుసారముగా నీ అతిక్రమములు నీ పాపములను తుడిచివేయుచున్నాను. ఇక నేను నీ పాపములను, స్తోత్రం చెప్తారు ఒకసారి ప్రియులారా. ఏమంటున్నాడు దేవుడు? నేను జ్ఞాపకం చేసుకోను. ఒకవేళ నువ్వు తెలుసో తెలియకో ఒక దొంగతనం, ఒక తప్పు చేసావు, అయినా సరే సాతాను గాలానికి చిక్కావు, నేను నిన్ను విడిపించుకున్నాను, నువ్వు నా కుమార్తెగా నా కుమారుడిగా ఉన్నావు. స్తోత్రం. ఇప్పుడు నేను నిన్ను విడిపించుకున్నాను గనక, నేను వాటిని జ్ఞాపకం చేసుకోను గనక నీవు కూడా నీవు కూడా మాట్లాడాలి. ఆ జ్ఞాపకము చేసుకొనకూడదు. అదే దేవుడు మాట్లాడుతున్న మాట. మనం జ్ఞాపకం చేసుకోకూడదు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం చూడండి. మీకు ఒక విషయం చెప్తాను నేను. ఒక మనిషి చనిపోయాడు. ఒక మనిషి చనిపోయిన తర్వాత అతన్ని సమాధి చేసేసాం. సమాధి చేసిన తర్వాత జ్ఞాపకం వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆ సమాధిని త్రొవ్వి అతన్ని చూస్తావా? మాట్లాడాలి మీరు. చూస్తారా? ఎందుకని? అతి భయంకరమైన క్రూరమైనటువంటి దుర్వాసన. నువ్వు విడిచిపెట్టిన పాపాన్ని కానీ, విడిచిపెట్టిన విధానాన్ని కానీ, విడిచిపెట్టిన అలవాటు కానీ మళ్ళీ నువ్వు చేయడానికి ప్రయత్నం చేస్తే చనిపోయి పాతి పెట్టిన శవాన్ని తీసి మళ్ళీ దానితో నువ్వు ఏకీభవించినట్లే. జాగ్రత్త సుమా, జాగ్రత్త. అందుకే ప్రభు అంటున్నాడు, నేను క్షమించాను, నిన్ను నేను క్షమించాను, కానీ నేను జ్ఞాపకం చేసుకోను. నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మందిరానికి రాకుండా, ఆరాధనకి రాకుండా, ప్రార్థనకు రాకుండా, ప్రభువుని స్తుతించకుండా, ప్రభుతో మాట్లాడుకోకుండా ఎంతకాలం ఇంకా నీ జీవితం అలా ఉంటావు? ఈ రాత్రి అడుగుతున్నాడు దేవుడు. ప్రియమైన సోదరి సోదరుడా, జాగ్రత్తగా గమనించాలి మనం. తర్వాత మరొక విషయం, యెషయా గ్రంథము నలభై నాలుగు ఇరవై రెండవ వచనము. దేవుడు ఏమన్నాడో తెలుసా? మంచు విడిచిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. చప్పట్లు కొట్ట గట్టిగా దేవుని నామాన్ని మహిమపరచు.
ఎంత గొప్ప విషయం! ఈ లోకంలో మన పాపములు క్షమించేవారు ఎవరు లేరండి. మన అతిక్రమలు క్షమించేవారు ఎవరు లేరు. మనల్ని ప్రేమతో పిలిచేవారు ఎవరు లేరు. కానీ ప్రభు చెప్పినప్పుడు మనం చేయాల్సిన ప్రాముఖ్యమైన పని ఏమిటో తెలుసా? ఒక సంఘము కానీ, ఒక సమాజము కానీ, ఈ లోకము కానీ నేర్చుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు ప్రేమించి నన్ను ఆ పాపము నుంచి విడిపించాడు. దేవుడు ప్రేమించి నన్ను ఈ అలవాటు నుంచి విడిపించాడు. దేవుడు ప్రేమించి నన్ను ఈ జీవితం నుంచి విడిపించాడు. అయితే నా జీవితము, నా బ్రతుకు నా ప్రభు కోసమే. స్తోత్రం చెప్పు. అలాంటి నిశ్చిత మనలోకి రావాలి ప్రియులారా. అలాంటి నిశ్చిత మనలో ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం చూస్తే, ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఒక మూడు విషయాలు నేను ఒక ముగ్గురిని మీకు చూపించి నేను ముగిస్తాను. మొదటి భాగంలో మొదటి భాగంలో వచ్చి ఒక ముగ్గురిని చూద్దాం. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించి దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన కృప చాలా ప్రాముఖ్యమైంది. ఈ మొదటి మాట, ఆయన మనలను ఏం చేశాడు చెప్పండి అమ్మా? క్షమించాడు. నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు దేవుడు. తర్వాత ఇప్పుడు మనం గాలం దగ్గరికి వెళ్దాం. గాలం వేస్తేనే మా ఎర్ర పెట్టి గాలం వేస్తేనే చేప పడుతుంది. మనుషులు కూడా ఏదో ఒక ఆశ, వాళ్ళకు ఉన్నటువంటి ఆశను చూపించి సాతాను గాలం వేస్తున్నాడు. చదువుకున్నాం కదా మనం హబక్కూకు గ్రంథంలో ఏమని వ్రాయబడింది? వాడు గాలం వేసి మానవులందరినీ, కొందరిని కాదండి, జాగ్రత్తగా వినాలి మీరు, అందరినీ కుచ్చి ఆ ఆ ఉరులువకి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో మనుషులను కూర్చుకొని గంతులేస్తున్నాడు. నీ జీవితంలో ఒకవేళ ఆ గాలానికి ఏమైనా చిక్కేవేమో, ఏ రకమైన గాలానికి చిక్కావో ఈ రాత్రి జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. స్తోత్రం. ఒకవేళ మనం ఏదన్నా గాలానికి చిక్కుంటే, ప్రభువా నువ్వు విడిపించిన తర్వాత మళ్ళీ నేను అదిగో ఆ సాతాను వేసినటువంటి గాలానికి ఏదో ఒక ఇష్టమైంది నాకుంది కాబట్టి నేను చిక్కిపోయాను, నన్ను క్షమించమని ప్రభుని అడిగే రాత్రి రాత్రి. స్తోత్రం చెప్పు. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము మూడవ అధ్యాయము ప్రియమైన వాళ్ళారా నాలుగవ వచనం ఒకసారి చదువుకుందాం. జాగ్రత్తగా వినాలండి. అందుకు సర్పము ఆ ఆ తిను దినమున ఆ ఆ అనియు తెలియనని. ఆగండి, చాలండి. సాతానుకి ఎప్పుడైనా సరే నువ్వు శపిస్తే, నీ ఆలోచన సాతానికి తెలిస్తే అతడు వేసే గాలం ఏమిటో తెలుసా? నీకు ఏది ఇష్టమో, నువ్వు ఏది చెయ్యాలనుకుంటున్నావో, నువ్వు ఏది చేయబోతున్నావో అది నీకు అనుకూలపరుస్తాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి.
ఆ అనుకూలపరచబడినటువంటి దాన్ని మనం ఎప్పుడు ఎదిరిస్తామో అప్పుడు దేవుని పక్షం అయిపోతాం మనం. స్తోత్రం. ఇక్కడ జరిగిన విషయం చూడండి ప్రియమైన దేవుని పిల్లారా, ఒక తంత్రం ఉపయోగించిందంట సాతాను. ఒక తంత్రం ఉపయోగించి అవ్వను ఎలాగా ఎలాగ అవ్వని మనం లొంగ తీయాలి, లేకపోతే గాలానికి చిక్కించుకోవాలని ప్రయత్నం చేసి ఆరో వచనములో సాతాను తంత్రానికి అవ్వ పడిపోయిందంట. జాగ్రత్తగా గమనించండి పిల్లారా. ఆరో వచనం చదవండి. ఆ అమ్మా ఏం చూపించింది? తినడానికి మంచిదియు, చూడడానికి అందమైనదియు, ఆ రమ్యమైనది, అంటే ఎంతో సుందరమైనది. ఆ చూచినప్పుడు ఆ చాలండి, చూచినప్పుడు ఏమైందంటండి, ఆమె దాన్ని తీసుకునింది. ప్రియమైన వాళ్ళారా జాగ్రత్త గమనించాలి. సాతాను కూడా మన ముందు గాలం వేసి పెడతాడు. వాడు ఏది గుచ్చాడో జాగ్రత్త గమనించు. నువ్వు దేవునితో ఉన్నావో సాతాను గాలానికి చిక్కున్నావో ఈ రాత్రి పరిశీలించుకోవాలి. అవ్వ అయితే చిక్కిందా లేదా చెప్పాలి మీరు. అవ్వలో ఒక లక్షణం ఉంది, దాన్ని దాన్ని సైతాను గమనించి ఖచ్చితంగా చేస్తాడు. అదేమిటో తెలుసా? మొట్టమొదటిది.